గత రాత్రి దర్శి మండలం బొట్లపాలెం గ్రామంలో బుధవారం రాత్రి జరిగిన బ్రహ్మేంద్ర స్వామి తిరునాళ్లలో బ్రహ్మంగారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తదుపరి టీడీపీ మరియు జనసేన నాయకులు ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభలపై దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు ప్రసంగించారు. వారితో పాటు దర్శి టీడీపీ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారు, దర్శి మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారు, దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ దారం సుబ్బారావు గారు, బొట్లపాలెం గ్రామ టీడీపీ నాయకులు అచ్చిరెడ్డి గారు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. దర్శి నియోజకవర్గానికి వచ్చినప్పటి నుండి ఇక్కడ ప్రజలందరూ నన్ను మీ అబ్బాయిగా ఎంతో బాగా ఆదరించారు, ఆదరిస్తున్నారు. నేను దర్శి నియోజకవర్గానికి నేను ప్రజలకు సేవ చేసుకోవడానికి వచ్చాను, ప్రజలతో కలిసి ఉండడానికి వచ్చాను. దర్శి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదం, అంతేగాని పదవి కోసం రాలేదు. నా రాజకీయ ప్రవేశం ఒక బాధ్యతగా వచ్చాను. నేను ఇక్కడికి వచ్చిన అందరికీ ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాను. ఎవరు ఎన్ని చేసినా, ఎన్ని మాట్లాడినా దర్శి నియోజకవర్గంలో అభివృద్ధి పనులను అడ్డుకోలేరు, నన్ను ఎవరు ఆపలేరు. నేను ప్రజలతో కలిసి ఉండడానికి ఒక ప్రజా మనిషిగా వచ్చాను. మీ ఇంటి అమ్మాయిగా మీ ముందు నుంచుని మాట్లాడుతున్నాను. దర్శి నియోజకవర్గాన్ని నేను ఒక బాధ్యతగా తీసుకున్నాను. ఎన్నికల సమయంలో కూడా చెప్పాను నేను ఇదే మాట, గెలిచినా ఓడినా నా పయనం దర్శి ప్రజలతోనే అని. అలాగే.